అరిగేలవారిపల్లి.
ఆ పేరు అడుగు ఎవరిదో. అనిల్ కుమార్.
గుర్ర అనిల్ అనిల్.
అనిల్ కుమార్ అనే రైతు వాళ్ళ పొలంలో బోర్ వేసుకో అంటే కక్ష సాధింపులతో తెలుగుదేశం అనేసి వాళ్ళు ఈ వైసీపీ కార్యకర్తలు ఏం చేసినారంటే తాగే నీటిలో దుమ్మేసి బోర్ సీల్ చేసినారన్న. ఈ ప్రభుత్వం చాలా రోజులు ఉండదు. ఏడ చూసినా ఏడాడు తెలుగుదేశం వాళ్ళు ఉంటే వాళ్ళని చంపేయడము, బోర్లు బ్యాన్ చేయడము, మాట్లాడితే పట్టుకొని కొట్టడము, మళ్ళీ మా పైనే కేసులు పెట్టచ్చు పెట్టేయడము. ఈ ఈ ప్రభుత్వానికి వచ్చిందే ఇదే అన్న. ఈ ప్రభుత్వం రెండు నెలల్లో గద్ద దిగిపో దిగిపోతుంది. అనిల్ కుమార్ వాళ్ళకు మేమంతా తెలుగుదేశం కుటుంబం సభ్యులందరూ హెల్ప్ చేసి సాయం చేసి మళ్ళీ బోర్ తెరిపిస్తామన్నా. బీసీలు అంటారు జగన్మోహన్ రెడ్డి బీసీలకు నేను ఏదో సాయం చేసేస్తాను అంట అన్నాడు. బీసీలకు ఇదేనా సాయం చేస్తా ఉండేది జగన్మోహన్ రెడ్డి? మీ వైసీపీ కార్యకర్తలు వచ్చి వాళ్ళ నోట్లో దుమ్మేసి బోరు మూపిచ్చేసి ఈ రోజు వాళ్ళ పొలాలన్నీ ఎండిపేటగా చేసినారు. బీసీలకు న్యాయం చేయమని మేము అడుగుతా ఉన్నాం. బీసీలకు అన్యాయం చేయొద్దండి.
ఫోటో తీసే మా తమ్ముడు మునేకట్టి ఈయన మీద ఇదంతా చూసుకోమన్నాడు. ఆరాయణ.